Welcome to Bhashini D S C coaching centre. Guntakal నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కార్యకర్తల సమావేశంలో విద్యాశాఖమాత్యులు నారా లోకేష్ గారు మాట్లాడుతూ, యువకులు ఆశలు పెట్టుకుని మనల్ని గెలిపించారని, మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక తొలి సంతకం మెగాడిఎస్సీ పైనే పెట్టామని, గడచిన నలభై సంవత్సరాలలో ఎనభై శాతం ఉద్యోగాలు మనమే ఇచ్చామని, ఈరోజు మెగాడిఎస్సీ పెట్టి పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులకు డిఎస్సీ పెట్టామని తెలియజేశారు. జూన్ నెలలో పరీక్షలు కూడా ప్రారంభమవుతున్నాయని, వీటికి కూడా కాంట్రవర్సీ పెడుతున్నారని, వైసీపీ వాళ్లకు పనిపాటాలేదని, డిఎస్సీ ఆపడానికి సుప్రీంకోర్టు వరకు వెళ్లారని, దేవుడు దయవల్ల డిఎస్సీ ఆగదని నేననుకుంటున్నానని, ఎందుకంటే అంత బలమైన డిఎస్సీ మనదని, సిలబస్ పెంచమనిగోల చేస్తున్నారని, అరేబాబు సిలబస్ను నేను గత డిసెంబర్నే ఇచ్చానని, పాపం జగంగారికి సిలబస్ అంటే ఏమిటో తెలియదనుకుంటా అని ఎద్దేవా చేశారు. ఏడు నెలల సమయం మనం ఇచ్చామని, ఏడు నెలల సమయం ఇచ్చామని, పద్ధతి ప్రకారం డిఎస్సీ ఇస్తున్నామని తెలియజేశారు. దీనిని పరిశీలన చేస్తే గత ప్రభుత్వంలో జగంగారికి తెలియకుండా కొంతమంది దూతలు వ్యవహరించడం వల్ల ప్రభుత్వం అధోగతిపాలయ్యింది. కాని ప్రస్తుత ప్రభుత్వంలో దానికి విరుద్ధంగా జరుగుతుంది. కాని మంత్రివర్యులు మాటలు అభ్యర్థులను తీవ్రమనస్తాపానికి గురిచేస్తున్నాయి. సిలబస్ ముందుగానే ఇచ్చాను అంటున్నారు. డిఎస్సి ఇచ్చే ఆలోచనున్న ప్రభుత్వానికి సిలబస్తో పనేంటని అభ్యర్థులు నిలదీస్తున్నారు. ఇవన్నీ కార్యకర్తల మీటింగులో మాట్లాడగలరుగాని, పబ్లిక్ మీటింగ్లలో మాట్లాడగలరుగాని, డిఎస్సి అభ్యర్థులను చర్చలకు పిలిచి ఈ విషయాలను మాట్లాడగలరా అని ప్రశ్నిస్తున్నారు. ఒక డిఎస్సికి మరొక డిఎస్సికి సిలబస్లో పెద్దగా మార్పులు ఉండవని అభ్యర్థులు అంటున్నారు. ఏవంకలేనివారు డొంకపట్టుకుని వేలాడటమంటే ఇదేనని అభ్యర్థులు అంటున్నారు. ఇది ఏమైనా ప్రభుత్వం మొండివైఖరితో ఉంటుందనడానికి ఈ మాటలే సాక్షి. ap tet అభ్యర్థులు సుప్రీంకోర్టులో దాఖలు చేసుకున్న టెట్ పిటిషన్ను సుప్రీంకోర్టు తీసుకోవడం, కేసు నంబర్ ఇవ్వడం మనందరికీ తెలిసిన విషయమే. అయితే టెట్ నిర్వహించమని ఆదేశాలనివ్వమని గవర్నమెంట్ను ఎంతవరకు ఆదేశిస్తుంది అనేది ప్రస్తుత విషయం. ఇక్కడ రెండు ప్రధానాధారాలు కావాలి. అవి ఒకటి, ఎంతమంది టెట్ కోసం ఎదురు చూస్తున్నారు. రెండవది, ప్రస్తుతం టెట్ జరిగి ఆరు నెలలు గడచి ఉండాలి. ఈ రెండు బలమైన గ్రౌండ్స్ టెట్ అభ్యర్థులకు ఉన్నాయి. టెట్ నిర్వహించమని ఆదేశాలను ఇచ్చినా వాటిని అమలు చేయాలా వద్దా అనేది ప్రభుత్వ నిర్ణయంపై ఆధారపడి ఉందని కొందరి అభిప్రాయము. ఇక్కడ అందరికీ అర్థంకాని విషయమేమిటంటే, ప్రభుత్వం తలచుకుంటే ప్రస్తుతం అభ్యర్థులు అడుగుచున్న నాలుగు డిమాండ్లు తీర్చడం అతి తేలిక. కాని ఎందుకు పట్టించుకోవడం లేదని అభ్యర్థులు తలలు పట్టుకుంటున్నారు. చివరిగా ఒక సామెత, ఒప్పుకున్న పెళ్లికి వాయించక తప్పదు, ఇచ్చిన హామీలు నెరవేర్చక తప్పదు. ఏది ఏమైనా సోమవారం టెట్ అభ్యర్థులకు న్యాయం చేయాలని ఆశిస్తూ మీ Bhashini D S C coaching. Like, share, comment.